రాష్ట్ర ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు, అన్ని వర్గాలకు భరోసానిచ్చేందుకు యువగళంతో బయలుదేరిన మన యువనేత నారా లోకేష్. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మొదలైన యువగళం జనబలంతో దిగ్విజయంగా ముందుకు సాగింది. 3132 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర పూర్తి చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ను నవశకం వైపు నడిపించింది. ఒకప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్గా వెలుగొందిన ఆంధ్రప్రదేశ్ నేడు జగనాసురుడి సైకో పాలనలో చిక్కుకుని విలవిలలాడుతోంది. 226 రోజుల పాటు 97 నియోజకవర్గాల్లో 2094 గ్రామాల్లో సాగిన యువగళం. 2023లో యువనేత వేసిన అడుగులు 2024లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం నవశకానికి నాంది పలికింది.